సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది two hundred feet road పైపుల్ రోడ్లో మనకి రోడ్డు ఫేసింగ్లో ఈ అపార్ట్మెంట్లో టూ బిహెచ్కే ఫ్లాట్స్ అనేవి రెండు బ్యాంకాక్స్లో సేల్కి వచ్చాయండి. ఒకటి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది, ఇంకొకటి వెస్ట్ ఫేసింగ్లో అనేది ఉంటుందండి. దీనికి టోటల్ ఎస్ఎఫ్టీ అనేది ఎయిట్ సిక్స్టీ ఫైవ్ ఎస్ఎఫ్టీ అనేది ఇచ్చారనమాట. దీనికి అన్డివైడెడ్ షేర్ కింద నలభై ఒక్క గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. దీనికి లిఫ్ట్ సౌకర్యం ఉంది, అలానే కార్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉందన్నమాట. సో చుట్టూ అంతా కూడా సెట్ బ్యాక్సెస్ అనేవి ఉన్నాయండి. అలాగే వాకింగ్ ట్రాక్ కూడా ఇచ్చారనమాట. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. సో ఇప్పుడు సో ఇప్పుడు మనకి ఇది కేవలం పదహారు లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి బ్యాంక్ ఆక్షన్లో. ఇదే ప్రాపర్టీని మనం డైరెక్ట్ ఓనర్గా తీసుకోవాలనుకుంటే సుమారుగా ముప్పై ఐదు లక్షల పైనే వాల్యూ అనేది చేసిద్దండి. కానీ బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఈ ఆపర్చునిటీని ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. ఇక్కడ గమనికండి, ఆర్పీ ప్రైస్ అనేది పదహారు లక్షల నుంచి స్టార్ట్ అయ్యి ఇరవై లక్షలు దానిపైన కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. సో ఈ ఆపర్చునిటీని ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అదేవిధంగా ఈ అపార్ట్మెంట్లోనే మనకి వెస్ట్ ఫేసింగ్లో కూడా సేమ్ టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సేమ్ యాస్టీస్గా ఇలానే కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట. అది కూడా మనకి ఆర్పీ ప్రైస్గా పదహారు లక్షలకి సేల్కి అనేది వచ్చిందండి. సో మీకు రెండిట్లో ఏ ఫేసింగ్ ఇచ్చినా కానీ స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.